లాస్ట్ టైం ఎలాగైతే ఆర్థిక క్యాపిటల్, ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉండిందో అలాగే మనం ఇప్పుడు కూడా మనం ఆ విధంగానే ఫైనాన్షియల్ క్యాపిటల్గా మనం కొనసాగిస్తాం. అలాగే మనం అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు తెచ్చాం, IT hub అవన్నీ ఎలాగైతే మనం కంటిన్యూ చేసామో, లాస్ట్ టైం చేసామో అదే విధంగా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ ఎలాగైతే ముందు కంటిన్యూ అవుతుందో అలాగే కంటిన్యూ అవుతుంది. ఇంకొక important thing, land titling act. Land titling act కూడా రిపీల్ చేయటం జరుగుతుంది. ఇప్పుడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీ ప్రభుత్వం తెచ్చారు. అది ఇంప్లిమెంట్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్ ఏమో వాళ్ళ దగ్గర ఉంటుంది, జెరాక్స్ కాపీ డాక్యుమెంట్ ఏమో ఓ ఓనర్ దగ్గర ఉంటుంది. అలాగే ఏ ఎనీ కన్ఫ్యూజన్ ఈ ల్యాండ్లో మనకి ఏదైనా కన్ఫ్యూజన్ జరుగుతా జరిగితే మనం ఏమాత్రం కోర్టుకి వెళ్ళే హక్కు కూడా ఓనర్కి ఉండదు. అది డిసిషన్ మేకర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూ అధికారులు డిసిషన్ మేకర్ అవుతారు. అయితే ఇది చాలా డేంజరస్ అయిన సిచ్యువేషన్. మనం ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ మనం చూసాం, అదు అధికారులు ఏ విధంగా అధిష్టానానికి బెండ్ అయిపోయారనేది మనకి పూర్తిగా అర్థమైపోయింది. అయితే ఈ విధంగా మన రాష్ట్రాన్ని తీసుకువెళ్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఎవరు పేరు, ఏ భూమి ఎవరి పేరు మీద ఉందో ఎవరికి తెలియని పరిస్థితి అవుతుంది. అలాగే ఎవరి ఇల్లైనా పొలమైనా ఎవరి పేరు మీద ఉందో తె తెలియని పరిస్థితి అవుతుంది. ఇప్పుడు ఇప్పుడే ఈ వన్ బి రికార్డులు లేకపోతే మ్యూటేషన్ సర్టిఫికేట్స్ ఏ విధంగా తారుమారు తారుమారు అయినాయో మనందరికీ తెలిసిన విషయమే. విజయనగరంలో ప్రత్యేకంగా జొన్నవలస, సారికా విలేజెస్లో విపరీతంగా వన్ బి రికార్డ్ తారుమారు చేశారు. అయితే ఈ విధంగా వెళ్తే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిందనుకోండి, ఈరోజు నా పేరు మీద ఉండొచ్చు, రేపు నేను పొద్దున్న లెగిసే వరకు అది నా పేరు మీద ఉండ అవసరం లేదు. అయితే ఇది అయినప్పటికీ కూడా మనం కోర్టుకి వెళ్ళే హక్కు కూడా మనకి మిగలదు. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇది డెఫినెట్గా రిపీల్ చేయటం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు బాగా ఆలోచించి మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఇది మన మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో. దీంట్లో అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక పాజిటివ్ విధానంగా తీసుకువెళ్ళటానికి ప్రణాళికలు వేశారు. అయితే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు మీ ఓట్ హక్కు అనేది మే థర్టీన్త్న వినియోగించుకోవటానికి ఒక మంచి అవకాశం వచ్చింది. అయితే మీకు మళ్ళీ మన రాష్ట్రం ఒక డెవలప్మెంట్ విధానంగా వెళ్ళాలంటే, మళ్ళీ మనం సంపద సృష్టించి సమానంగా అభివృద్ధి సంక్షేమం తీసుకువెళ్ళాలంటే, మళ్ళీ మన రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఉండాలంటే, మళ్ళీ మన రాష్ట్రంలో మన ల్యాండ్స్కి మన పేరు మీద మిగలాలంటే, మళ్ళీ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో డ్రగ్స్, గాంజాయి అనేది అరికట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అయితే మే థర్టీన్త్న మీరందరూ ప్ర మీ రెండు ఓట్లు కూడా, ప్రతి ఒక్క మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు కూడా మీరు విజయనగరంలో సైకిల్ గుర్తు మీద వేసి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా, అలాగే రెండు ఓట్లు కూడా బ్యాలెట్ నంబర్ వన్ మీద వస్తాయి. ఈ రెండు ఓట్లు కూడా వన్ సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించి, అలాగే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి, నరేంద్ర మోదీని నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా థర్డ్ టైం చేసి, మళ్ళీ మన రాష్ట్రం దేశంని పురోగతి పదంలోకి అందరం కలిసి తీసుకువెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.